Hello అండి, welcome back to wow women. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? ఈరోజు వీడియోలో అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి కల్యాణం చూద్దాం పదండి. ఇంకా మంచిర్యాలలోని హరిహర క్షేత్ర దేవాలయం అండి, హైటెక్ సిటీ మంచిర్యాలలో దేవాలయ సప్తమ వార్షికోత్సవం అండి. ఈ చాలా అద్భుతంగా జరిగాయండి వేడుకలు. శ్రీ అలివేలు మంగ గోదా సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం, శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం, హోమాలు, యజ్ఞాలు చాలా అంగరంగ వైభవంగా జరిగాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఈ వేడుకను చూసి స్వామివార్ల అనుగ్రహం పొందండి. నిజంగా ఆ దేవదేవుల కళ్యాణం నాకైతే చాలా అద్భుతంగా అనిపించిందండి. ఇంకా వర్ణించడానికైతే నాకు మాటలు రావు, అంత బాగా జరిగిందండి. కన్నుల పండగగా చాలా బాగా జరిగిందండి. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరున ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుగల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరున ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాళ్ళ నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి.